ఇప్పుడు ఇక్కడ మాగంటి గోపీనాథ్ అంటే ఎవరు అవునన్నా కాదన్నా మంచి చరిష్మాటిక్ లీడర్ జూబ్లీ హిల్స్లో.
అవును
ఒకప్పుడు పీజేఆర్ కొడుకు పోటీ చేసినా కూడా గెలిచారు. పైగా ఎన్టీఆర్ కావచ్చు, సంఘాలు కావచ్చు, లేదంటే కమ్మ సంబంధించినటువంటి క్యాస్ట్ ఓట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఆయన చాలా అంటే పకడ్బందీగా పోలరైజ్ చేసుకున్న వ్యవస్థ.
అవును
ఆయన చనిపోతే, మాగంటి గోపీనాథ్ చనిపోతే, మాగంటి సునీత, ఆయన ఇద్దరు బిడ్డలు, వాళ్ళ కొడుకు, ఇంతమంది వచ్చి ప్రచారం చేసిన తర్వాత సో ఆ సింపతి ఓటు ఎందుకు గెయిన్, ముఖ్యంగా బోరబండ కావచ్చు, కొన్ని కొన్ని ఏరియాల్లో ఆయనకు మంచి హోల్డ్ ఉంది, అక్కడ కూడా ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితి ఉందంటే ఏం చెప్తారు?
అవును అవును అవును. అంటే మీరు సింపతి అనే లైన్ మీద మాట్లాడుతున్నాము, దాన్ని ఎంత పెద్దగా వాళ్ళు నెరేటివ్ ఎస్టాబ్లిష్ చేశారు. ఆ సింపతి అనేది Naveen Yadav కి ఎందుకు రాకూడదు? సింపతి Naveen Yadav వాళ్ళు కూడా కార్డు ప్లే చేశారు. ఆయన 2 సార్లు పోటీ చేసిండు. ఒకసారి ఎంఐఎం తోటి పోటీ చేసిండు, 40,000 ఓట్లు వచ్చినాయి.
సెకండ్ ప్లేస్ వచ్చింది అక్కడ.
ఇంకోసారి సెకండ్ ప్లేస్ వచ్చింది. ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేసిండు, మంచి ఓట్లే సెక్యూర్ చేసుకున్నారు అరౌండ్ 15,000. అండ్ వాళ్ళ ఫ్యామిలీ శ్రీశైలం యాదవ్ చూసినాం మనం, వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో మాట్లాడారు వాళ్ళ పేర్లు. 2 దశాబ్దాలుగా ఆ ప్రాంతానికి వాళ్ళు సేవలు అందిస్తారు. బస్తీలల్లో, కాలనీలల్లో మంచి చెడుకు వాళ్ళ క్యాడర్ కోసం నిలబడుతున్నారు. ఆయనకు ఈసారి గెలిచే అవకాశం వచ్చింది. ఆయన సైడ్ కూడా సింపతి చూపెట్టిరు ప్రజలు. వీళ్ళ సైడ్ ఎందుకు చూపెట్టలేదంటే వాళ్ళు కాన్సెన్సీని మాగంటి గోపీనాథ్ గారు ఓన్ చేసుకోగలిగారు, కానీ వీళ్ళు ఓన్ చేసుకోగలుగుతారా? కేటీఆర్ అన్నీ ఆయన నిలబడుతుండు, రేపొద్దు నేను పోతే మాకు ఏదైనా అవసరాలు పడితే ఈమె తీర్చగలుగుతుందా? మాగంటి గోపీనాథ్ మా సైడ్ నిలబట్టితే ఈమె నిలబడగలుగుతుందా? అండ్ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రొజెక్ట్ చేసిందో వాళ్ళ ఫ్యామిలీ గొడవల్ని, వైఫ్ కాదని
రౌడీ అనే ముద్ర ఎంతవరకు మైనస్ అయింది అనుకోవచ్చు బీఆర్ఎస్కి?
రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరు రౌడీలు గారు? ఎవరు రౌడీలు గారు? ఇలా భారతదేశంలో చూస్తే అందరికంటే ఎక్కువ నాయకుల మీద ఉన్న కేసులు కౌంట్ చేస్తే సీఎం గారు థర్డ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఖాళీ ఛార్జ్షీట్ తెలియలేదు, వాళ్ళ మీద తెరిచిరు, అంతే తేడా. రాజకీయాలు ఉన్న వాళ్ళ మీద ఎన్ని కేసులు ఎక్కువ ఉంటే అది వాళ్ళకి సర్టిఫికేషన్. ఏ కేసులు లేకుండా నీట్గా క్లీన్గా ఉన్నాడంటే రాజకీయం చేయట్లేదు, ఎవరు తన క్యాడర్ను కానీ తన కోసం కానీ నిలబడతలేడనే అర్థం.
అవును, అంతే.